Hi friends, Tollywood దెబ్బకు హిందీ విలన్ల డిమాండ్ అయితే భారీగా పెరిగిపోయింది. సో ఈ రోజు వీడియోలో ఈ అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో ముఖ్యంగా మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. తెలుగు సినిమాలకు విలన్ల కొరత తీరడం కోసం దర్శకులు క్రమంగా ఇతర భాషల నుంచి ఆర్టిస్టులను తీసుకురావడం తీవ్రతరం అయితే చేశారు. ఇటీవల భగవంత్ కేసరిలో అర్జున్ రాంపాల్ పాత్ర రెగ్యులర్ షేడ్స్లో ఉన్న అతను పోషించడం వల్ల డిఫరెంట్ షేడ్ అయితే వచ్చింది. యానిమల్లో అబ్రూర్గా మాటలే లేకుండా క్రూరత్వాన్ని పలికించిన బాబీ డియోల్ బాలకృష్ణ వన్ జీరో నైన్లో అయితే ఛాన్స్ కొట్టేశాడు. ఇక ఆల్రెడీ చిత్రీకరణ మొదలైపోయింది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లుతో ఔరంగజేబుకు మరో ముఖ్యమైన క్యారెక్టర్ అయితే చేస్తున్నాడు. ఈ రెండు భారీ బడ్జెట్తో రూపొందుతున్న క్రేజీ చిత్రాలు. సో ప్రభాస్ మారుతి కాంబోలో రూపొందుతున్న యాక్షన్ ఎంటర్టైనర్ కోసం ఆల్రెడీ సంజయ్ దత్ లాక్ అయిపోయాడు. ఇటీవల ఫోటోషూట్ని చేసుకుని ఓకే చేసేసుకున్నారు. కేజీఎఫ్ లియో తాలూకా ఎఫెక్ట్ ఇది. ఆదిపురుషుతో మనకు పరిచయమైన సైఫ్ అలీ ఖాన్ తారక్ దేవరాలు అయితే పూర్తి స్థాయి ప్రతినాయకుడిగా ఎంటర్ అయిపోతున్నాడు. జాకీ షరఫ్ ఎప్పటి నుంచో నటిస్తున్నప్పటికీ తనకు ఇక్కడ సరైన బ్రేక్ అయితే దక్కలేదు. వివేక్ ఒబెరాయ్ వినయ విధేయ రామ తర్వాత ఇక్కడ అంతగా ఆసక్తి చూపించడం లేదు. మహేష్ మంజ్రేకర్ లాంటి సీనియర్లు అడపాదడపా కనిపిస్తున్నారు. నానా పాటేకర్ కాలాలో కనిపించగా మళ్ళీ సౌత్ లో చేయలేదు. సో జాన్ అబ్రహం, సునీల్ శెట్టిలను మనోళ్ళు రెండు మూడు సార్లు ట్రై చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు పరిణామాల పుణ్యమని హిందీ విలన్లు భారీ రెమ్యునరేషన్ డిమాండ్ అయితే చేస్తున్నారు. కనీసం కోటి రూపాయల నుంచి వీళ్ళ ధర అయితే మొదలవుతుంది. బాబీ డియోల్, సంజయ్ దత్తుల కోసం కనీసం ఐదు కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. ఇప్పుడు రెమ్యూనరేషన్ అయితే భారీగా పెరిగిపోయింది. ప్రకాష్ రాజ్, రావు రమేష్, మురళీ శర్మ లాంటి లోకల్ విలన్లు మనోళ్ళకు బోర్ కొట్టేస్తున్నారు. అందుకే కొత్తదనం కోసం దిగుమతి చేసుకోవడం తప్పడం లేదు. ఈ ట్రెండ్ ఇకపై కూడా కొనసాగనుంది. త్వరలో ఒక పెద్ద star hero pan India movie కోసం అనిల్ కపూర్ని అడిగారట. కానీ ఆయన ససేమేరా అన్నట్టయితే ఇండస్ట్రీలో టాక్ అయితే నడుస్తుంది. సో మనోళ్ళు పుణ్యం అంటే హిందీ నుంచి అయితే విలన్లు అయితే దింపుకుంటున్నారు. తెలుగులో అయితే ఎవరో నచ్చలేదంట మరి. సో ఈ అప్డేట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.